అభ్యసనంలో అతి ముఖ్యమైనటువంటి అభ్యసన సిద్ధాంతాల గురించి ఒక్కసారి చూస్తాం. సో ఇవి ముఖ్యంగా నిబంధన, యత్నదోష, అంతర్దృష్టి, పరిశీలన, బ్రూనర్, నిర్మాణాత్మక సిద్ధాంతం. వీటిలో ముందుగా నిబంధన అంటే ఏమి అనేటువంటి కానీ తీసుకున్నట్లయితే, డ్రైవర్ చెప్పిన నిర్వచనం ప్రకారం ఒక ఉద్దీపనకు అంతకుముందు లేనటువంటి ఒక కొత్త ప్రత్యేక ప్రతిస్పందనను కల్పించడమే నిబంధనగా చెప్పుకోవచ్చు. నిబంధన రెండు రకాలుగా ఉంటుంది, శాస్త్రీయ నిబంధన, కార్యసాధక నిబంధన. ఇందులో ముందుగా శాస్త్రీయ నిబంధనగా తీసుకుంటే దీన్ని రష్యా దేశానికి చెందినటువంటి ఇవాన్ పావ్లోవ్ ప్రతిపాదించాడు. ఈయన ప్రకారం నిబంధన మూడు దశల్లో జరుగుతుంది. మొదటి దశలో ఆహారాన్ని చూడగానే కుక్క లాలాజలం స్రవించడం జరుగుతుంది. అంటే దీన్నే యూసీఎస్, యూసీఆర్గా చెప్పచ్చు. రెండవ దశలో ఆహారం ఇవ్వడానికి ముందు గంటను వాయించినప్పుడు కుక్క లాలాజలం స్రవించడం అనేటువంటి జరుగుతుంది. రెండవ దశలోనే నిబంధనం ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. మూడవ దశలో నిబంధనం పూర్తిగా ఏర్పడ్డ తర్వాత కేవలం గంట శబ్దానికే కుక్క లాలాజలం స్రవించడం జరుగుతుంది. సహజమైన ఆహారానికి లాలాజలం స్రవించేటువంటి కుక్కను గంట శబ్దానికి లాలాజలం స్రవించేలా చేయడం జరిగింది. సో దీన్నే శాస్త్రీయ నిబంధనం అంటారు. సో ఇది ఉద్దీపన వలన జరిగింది కాబట్టి ఎస్ టైప్ నిబంధనం అని చెప్తాం. సో ఈ శాస్త్రీయ నిబంధనానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు ఉన్నాయి. గంటను ఆహారంకు జోడించడం ఎంత బలంగా ఉంటే అంత బలంగా నిబంధనం తయారవుతుంది. దీన్నే మనం పునర్బలనం అంటాం. పునర్బలనంకు సంబంధించి నిత్య జీవితంలో కొన్ని ఉదాహరణలుగానే తీసుకున్నట్లయితే అక్షర రూపాలు నేర్పించడం కావచ్చు, అంకెలు నేర్చుకోవడంలో కావచ్చు, గానం సంగీతం ప్రాక్టీస్ చేయడంలో కావచ్చు, నృత్యం డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడంలో కావచ్చు, ట్రాఫిక్ సిగ్నల్స్ను పాటించడంలో కావచ్చు, ఇవన్నీ కూడా నిబంధన అనేటువంటిది ఏర్పరచుకునే నేర్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇక్కడ చిన్న చిన్న అంశాలు నేర్చుకోవడానికి నిబంధన అనేటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. క్రమశిక్షణను నేర్పించడానికి, మంచి అలవాట్లు నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, గంట కొట్టిన తర్వాత ఆహారం ఇవ్వడం క్రమేణా తగ్గిస్తుంటే నిబంధనం కూడా తగ్గిపోతుంది. దీన్నే మనం విరమణ లేదా విలుప్తీకరణ అని చెప్పవచ్చు. దీన్ని బేస్ చేసుకొని నిత్య జీవితంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఉదాహరణలుగా తీసుకున్నట్లయితే పిల్లలు వేళ్ళు చీకడం కావచ్చు, గోర్లు కొరకడం కావచ్చు, bed wetting, so cigarette smoking కావచ్చు, మద్యపానం కావచ్చు, ఇలాంటి చెడు అలవాట్లు మాన్పించడానికి విరమణ పద్ధతి అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు.
ఒక్కోసారి విరమణ చేసినప్పటికీ ఉన్నట్లుండి మరలా ఏదైనా గంట శబ్దం విన్నప్పుడు ఆ లాలాజలం స్రవించడం అనేటువంటి జరుగుతుంది. దీన్నే మనం అయత్న సిద్ధ స్వాస్థ్యం, స్పాంటేనియస్ రికవరీ అంటాం. అండ్ నెక్స్ట్, కుక్క లాలాజలం స్రవించడం కేవలం గంట శబ్దానికే కాకుండా గంట శబ్దాన్ని పోలిన బజర్, హార్న్ లాంటి శబ్దాలకు కూడా లాలాజలం స్రవించడం కానీ జరిగితే దాన్నే మనం సామాన్యీకరణం అనొచ్చు. సామాన్యీకరణంపై వాట్సన్ అనేటువంటి శాస్త్రవేత్త ఒక చిన్న ప్రయోగాన్ని నిర్వహించడం జరిగింది. ఆల్బర్ట్ అనేటువంటి ఒక బాలుడు తెల్లటి ఎలుకను సమీపించేటప్పుడు ఒక పెద్ద ప్లేటును కింద పడేసి భయం వచ్చేలా చేయడం జరిగింది. దీంతో సహజంగా ఎలుకలంటేనే ఆల్బర్ట్ అనేటువంటి శిశువు భయాన్ని ఏర్పరచుకున్నాడు. ఈ భయాన్ని కేవలం తెల్లటి ఆ ఎలుకకే కాకుండా తెల్లటి బొచ్చుతో ఉన్నటువంటి కుక్కకు కూడా భయపడడం కానీ జరిగితే దాన్నే మనం సామాన్యీకరణంగా చెప్పవచ్చు. అలా లేకుండా కేవలం ఆ తెల్లటి ఎలుకకు మాత్రమే భయపడితే దాన్ని మనం విచక్షణగా చెప్పవచ్చు. సామాన్యీకరణం జరగడానికి ప్రధాన కారణం రెండు అంశాల మధ్య పోలిక ఉండడం. అండ్ నెక్స్ట్, పావ్లోవ్ ప్రయోగానికి సంబంధించి కానీ తీసుకున్నట్లయితే కేవలం గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవించడం జరిగితే దాన్నే మనం విచక్షణగా చెప్పవచ్చు. గంట శబ్దానికి బాగా నిబంధన ఏర్పరచుకున్నటువంటి ఆ కుక్క ఆహారం అనేటువంటిది లేకపోయినా విద్యుత్ బల్బుకు కూడా ఆ లాలాజలం స్రవించడం అనేటువంటిది కానీ జరిగితే దాన్ని మనం ఉన్నత క్రమ నిబంధనగా చెప్పవచ్చు. దీనికి ఉదాహరణగా డాక్టర్కు భయపడేటువంటి శిశువు డాక్టరు చెప్పులు చూసినా, డాక్టర్ వెహికల్ చూసినా భయపడడం జరిగితే దాన్ని మనం ఉన్నత క్రమ నిబంధనగా పేర్కొనవచ్చు. కార్యసాధక నిబంధనను అమెరికాకు చెందిన బిఎఫ్ స్కిన్నర్ ప్రతిపాదించాడు. ఈయన పావురాలు, ఎలుకలపై ప్రయోగాలు చేశాడు. ఇందుకోసం ఒక ప్రత్యేకంగా పేటికను రూపొందించాడు. దాన్నే మనం స్కిన్నర్ పేటిక అంటాం. ఇందులో ఒక ఎలుక నుంచి మీటను ఏర్పాటు చేశాడు. ఎలుక మీటను నొక్కగానే దానికి ఆహారం లభించేలా ఏర్పాటు చేశాడు. సో ఇక్కడ ఎలుక ప్రతిస్పందన చూపిన ప్రతిసారి కూడా దానికి ప్రతిఫలంగా ఆహారం వచ్చేలా ఏర్పాటు చేశాడు. సో ఈ కార్యసాధక నిబంధనలోని ప్రధానమైనటువంటి సూత్రం ఇదేగా చెప్పుకోవచ్చు. అందువల్ల దీన్ని ఆర్ టైప్ సిద్ధాంతం అని పిలుస్తాము, ఎందుకంటే ప్రతిస్పందనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి. సో ఇందులో మీట అనేటువంటిది కండిషనల్ స్టిమ్యులస్ అయితే మీట నొక్కడం కండిషనల్ రెస్పాన్స్ అని చెప్పచ్చు. మీట నొక్కగానే ఆహారం ఇవ్వడం జరుగుతుంది. కార్యసాధక నిబంధనకు సంబంధించి నిత్య జీవిత ఉదాహరణలు తీసుకున్నట్లయితే అంధుడైనటువంటి వృద్ధుడిని ఒక బాలుడు రోడ్డు దాటిస్తే అతన్ని ప్రోత్సహించడం కార్యసాధక నిబంధనగా చెప్పుకోవచ్చు. ఇంటిని బాగా శుభ్రం చేసినటువంటి అమ్మాయిని మెచ్చుకొనడం ద్వారా ఆమెలో ఆ అలవాటును నెలకొల్పడం కావచ్చు. మొక్కలు బాగా నాటినటువంటి వ్యక్తిని మెచ్చుకోవడం, అదేవిధంగా రంగులు బాగా వేసినటువంటి వ్యక్తిని మెచ్చుకోవడం.
ఇవన్నీ కార్యసాధక నిబంధనకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. మరి ఇంకా ఈ కార్యసాధక నిబంధనల నుండి అతిపెద్ద ముఖ్యమైనటువంటి విషయం తీసుకుంటే బోధనా యంత్రాలు. ఈ బోధనా యంత్రాలను మొట్టమొదట రూపొందించినటువంటిది ఈఎల్ ప్రెస్సీ కాగా దీన్ని డెవలప్ చేసినటువంటిది బిఎఫ్ స్కిన్నర్ అని చెప్పుకోవచ్చు. ఈ బోధనా యంత్రాల నుండి కార్యక్రమయుత బోధన, ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చిందని చెప్పొచ్చు. ఇందులో ముఖ్యంగా మనం చెప్పవలసినటువంటి పాఠ్యాంశాలను కొన్ని చట్రాలుగా విభజిస్తారు. ఈ చట్రాలు అనేటువంటివి కొన్ని ఫ్లాష్ కార్డ్స్ మాదిరి చెప్పుకోవచ్చు. ఒక్కొక్క చట్రం పూర్తయిన తర్వాత ఇంకొక చట్రం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి చట్రంలో మొదటి అంకె కూడికలు ఉంటాయి. ఇవన్నీ చేసిన తర్వాత రెండవ చట్రంలోని రెండు అంకెల కూడిక చేయాల్సి వస్తుంది. మూడవ చట్రంలోని మూడు అంకెల కూడిక చేయాల్సి వస్తుంది. సో ఇలా చేయడం వల్ల ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ అనేటువంటిది ఉంటుంది. అంటే తప్పు చేసిన వెంటనే సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కార్యసాధక నిబంధనం ద్వారా మనం ఆశించదగ్గ ముఖ్యమైనటువంటి అంశాలుగా తీసుకున్నట్లయితే బోధనా యంత్రాలు కనుగొనడం కార్యసాధక నిబంధనం ద్వారా సాధ్యమైంది. కార్యక్రమయుత బోధన, ప్రోగ్రామ్ లెర్నింగ్ అనేటటువంటి కార్యసాధక నిబంధనకు సంబంధించింది. స్వీయ వేగంతో అభ్యసనం అంటే ప్రతి విద్యార్థి తన స్థాయికి తగ్గట్టుగా నేర్చుకోవడం జరుగుతుంది. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్, తక్షణ ప్రతిపుష్టి, ఇమ్మీడియట్ ఫీడ్బ్యాక్ కలిగేటువంటి అవకాశం ఉంది. అంటే తప్పు చేస్తున్నాడా రైట్ చేస్తున్నాడా అన్నటువంటిది వెంటనే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ then shaping, మలచడం అనేటువంటిది కూడా కార్యసాధక నిబంధనంలో నేర్చుకునేటువంటి ముఖ్యమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ then చాలామందికి షేర్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ అభ్యసన సిద్ధాంతాల కొరకు పార్ట్ త్రీ అని కామెంట్ సెక్షన్లో పేర్కొనండి.